ఛానలుకి స్వాగతం. కన్యా రాశివారు ఆగస్టు మొదటి వారంలో ఈ శుభవార్త ఖచ్చితంగా వింటారు. అయితే ఆగస్టు మొదటి వారంలో కన్యా రాశివారు వినబోయే ఆ శుభవార్త గురించి వీడియోలో వివరంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. కన్యారాశికి అధిపతి బుధుడు. ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదాల కింద జన్మించిన వ్యక్తులు కన్యారాశి పరిధిలోకి వస్తారు. అయితే ఆగస్టు మొదటి వారంలో ఈ కన్యారాశి వారు వారి జీవితంలో చాలా రోజులుగా ఎదురుచూస్తున్నటువంటి ఒక శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మునుపెన్నడూ లేనటువంటి ఆనందాన్ని ఈ సమయంలో మీరు పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఉద్యోగార్థుల యొక్క జీవితంలో ఉద్యోగం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఒక శుభవార్తనైతే మీరు వింటారు. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నటువంటి మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. అలాగే వ్యాపార అవకాశాల కోసం ఎవరైతే ఎదురుచూస్తున్నారో వారి జీవితంలో కూడా వారు ఒక శుభవార్త వింటారు. అటువంటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే విదేశీయానానికి సంబంధించి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నటువంటి కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో మీరు దానికి సంబంధించి శుభవార్త వింటారు. ఈ విధంగా విదేశీయానం మీకు లాభదాయకంగా కనిపిస్తుంది. అలాగే కన్యారాశికి చెందిన వారు ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్ కోసం అర్హత ఉండి పొందుకోలేకపోతున్న వారు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి ఒక శుభవార్తనైతే ఆగస్టు మొదటి వారంలో మీరు వినబోతున్నారు. అలాగే రెండవ ఆదాయ మార్గం లేకపోతే మూడవ ఆదాయ మార్గం కోసం ఎవరైతే అన్వేషిస్తున్నారో, చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నం ఫలించి దానికి సంబంధించి ఒక శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కన్యారాశి జాతకులు ఎవరెవరు ఎటువంటి కోరికనైతే కలిగి ఉన్నారు అంటే ఒక్కొక్కరి పరిస్థితి ఒక్కొక్క రకంగా ఉంటుంది. అయితే మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి కోరికనైతే కలిగి ఉన్నారో దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ నైతే ఈ యొక్క కన్యారాశి జాతకులు ఆగస్టు మొదటి వారంలో వినబోతున్నారని చెప్పుకోవాలి. అయితే కన్యారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన చేయండి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధించండి. శుభ ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.